Congress ప్రభుత్వ పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల వారీగా సమీక్షలు చేయటం మొదలుపెట్టారు. ప్రజల వద్దకు పాలన అంటూ ప్రజావాణితో తన సీఎం ప్రయాణం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి జిల్లాల వారీగా వరుసగా రెండవ రోజు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు సాయంత్రం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సమీక్షలు నిర్వహించనున్నారు. ఈ రోజు ఉమ్మడి ఖమ్మం, వరంగల్, కరీంనగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లా నేతలతో సమీక్షించనున్నారు. ఈ సమీక్షకు జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు హాజరుకానున్నారు. నిన్న ఐదు ఉమ్మడి జిల్లాలపై సమీక్షలు జరిపారు. జిల్లాలో చేపట్టవలసిన అభివృద్ధి కార్యక్రమాలపై సీఎం రేవంత్ రెడ్డి నేతల అభిప్రాయాలను కూడా అడిగి తీసుకుంటున్నారు. అలాగే ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో పార్లమెంట్ ఎన్నికలపై సమీక్షను నిర్వహించనున్నారు. అయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కనీసం పన్నెండు స్థానాల్లో గెలవాలని టీపీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ పార్టీ ఎమ్మెల్యేలకు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు సాధించేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఐదు ఉమ్మడి జిల్లాలు ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, మహబూబ్ నగర్, హైదరాబాద్ జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, పార్టీ తరపున పోటీ చేసే ఓటమి పాలైన అభ్యర్థులతో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు తర్వాత తాను జిల్లాల పర్యటన చేపట్టనున్నట్టు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే పర్యటన ప్రారంభించనున్నట్టు తెలిపారు. కాగా టీపీసీసీ అధ్యక్షుడిగా తన తొలి సభను ఇంద్రవెల్లిలో నిర్వహించానని, ముఖ్యమంత్రిగాను తొలి సభను అక్కడే నిర్వహిస్తానని చెప్పారు. గతంలో ఇచ్చిన హామీ మేరకు ఇంద్రవెల్లిలో అమరుల స్మారక స్మృతి వనాన్ని ఏర్పాటు చేయనున్నట్టు సీఎం పేర్కొన్నారు. స్మృతివనం నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపనకు ఏర్పాట్లు చేయవలసిందిగా ఆదిలాబాద్ జిల్లా నేతలకు సూచించారు. అయితే తను గత ముఖ్యమంత్రిలా ఉండనని, ఎమ్మెల్యేలందరికీ అందుబాటులో ఉంటానని సీఎం తెలిపారు. ఈ నెల ఇరవై ఆరు తర్వాత ఎమ్మెల్యేలను కలిసేందుకు వారంలో మూడు రోజులు ప్రత్యేకంగా కేటాయించుకుంటున్నానని చెప్పారు. ఆయా రోజుల్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు సచివాలయంలో ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటానన్నారు. సంక్షేమం, అభివృద్ధిలో అందరినీ భాగస్వాములను చేస్తానని స్పష్టం చేశారు. అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధి బాధ్యతలను ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, మంత్రులు చూస్తారని ఆయన చెప్పారు.